గులాబీ రైతుల్లో కొత్త గుబులు మొదలైంది. ఒకవైపు పూలకు మార్కెట్లో గిట్టుబాటు ధర రాక సతమతమవుతున్న రైతుకు తోటల్లో వెలుగుచూస్తున్న కొత్త తెగులు వణుకు పుట్టిస్తోంది. ముఖ్యంగా తెలంగాణ జిల్లాల్లో crown gall తెగులు రైతుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ తెగులును రైతులు ముందుగా గుర్తించకపోతే పెను ప్రమాదం పొంచి ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు crown gall తెగులు ఎలా వ్యాపిస్తోంది, క్షేత్రస్థాయిలో రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. దక్షిణ భారతదేశంలోనే అత్యధికంగా గులాబీ తోటలు సాగు చేసే ప్రాంతంగా రంగారెడ్డి జిల్లా పేరు సంపాదించుకుంది. కానీ అదే స్థాయిలో ఇక్కడి పంటకు crown gall తెగులు సోకుతోంది. ఈ తెగులు తమిళనాడు రాష్ట్రం నుంచి రైతులు తీసుకువస్తున్న మొక్కల ద్వారా వ్యాపిస్తోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మొదట రంగారెడ్డి జిల్లా వరకు పరిమితమైన ఈ తెగులు మెల్లిమెల్లిగా తెలంగాణ జిల్లాల్లోకి అన్ని చోట్ల విస్తరిస్తోంది. ఇంతకీ crown gall తెగులను రైతులు ఎలా గుర్తించాలి? ఈ తెగులు లక్షణాలేంటి? పంటకు జరిగే నష్టం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పువ్వుల్లో గులాబీకి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఇవి అనేక రకాలు, వివిధ రంగుల్లో లభ్యమవుతాయి. అన్నింటికీ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వాణిజ్యపరంగా వీటికి బహు ఆదరణ ఉంది. ప్రపంచాన్ని పరిమళభరితం, ఆనందమయం చేసే అంశాల్లో పూలది తిరుగులేని స్థానం. అందులో గులాబీ చోటు మరింత పదిలం. గులాబీలు అలంకరణకే కాదు, సుగంధ ద్రవ్యాల తయారీలోనూ వినియోగిస్తారు. గులాబీ బహుళ ప్రయోజనాల పంట. ఇది పాలీహౌస్లలో సాగు చేయటానికి అనువైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యానవన పంటల సాగుకు రైతులు ఆసక్తిని చూపిస్తున్నారు. ముఖ్యంగా పాలీహౌస్లకి డిమాండ్ పెరుగుతోంది. జిల్లాల్లో పాలీహౌస్లలో కూరగాయలు ఎక్కువగా పండిస్తుంటే నగర శివారు ప్రాంతాల్లో రైతులు పూలను సాగు చేస్తున్నారు. ప్రధానంగా రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్, శంకర్పల్లి, నవాజీపేటలో గులాబీ తోటల సాగు విస్తరించింది. ఒకప్పుడు 500 ఎకరాలకు మాత్రమే పరిమితమైన గులాబీ పూల సాగు ఇప్పుడు 5000 ఎకరాలకు విస్తరించింది. అందుకే దక్షిణ భారతదేశంలోనే అత్యధికంగా గులాబీ తోటలు సాగు చేసే ప్రాంతంగా రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం పేరు సంపాదించుకుంది.
ఇప్పటివరకు బాగానే ఉన్న ప్రస్తుతం గులాబీ తోటల రైతులకు ఓ కొత్త తెగులు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. crown gall తెగులు సోకటం వల్ల రైతులు పంటను కోల్పోవాల్సి వస్తోంది. బీఈఎల్ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సాగు శాస్త్రవేత్తలు ఈ తెగులు మొట్టమొదటిసారిగా గుర్తించారు. గులాబీ మొక్కల కొమ్మలతో పాటు వేరు భాగంలో పెద్ద పెద్ద కణుతులు తయారవుతున్నాయి. గతంలో ఎప్పుడూ ఈ తెగులు కనిపించలేదు. మొట్టమొదటిసారిగా నవాజీపేట ప్రాంతంలో ఓ రైతు పొలంలో ఈ సాగు శాస్త్రవేత్త నారాయణ రెడ్డి దీన్ని గుర్తించారు.
రైతు పొలాల్లో మేము పరీక్ష చేసినప్పుడు ఈ వ్యాధి అనేది ఏదైతుందో అన్ని మండలాల లోపల మనం శంకర్పల్లి, నవాపేట, అలాగే శంషాబాద్ మండలాల లోపల కూడా ఈ తెగులు గమనించడం జరిగింది. సో ఇది మన ప్రాంతంలో ఉండే తెగులు కాదు, ఇది ఒక బ్యాక్టీరియా ద్వారా వచ్చే తెగులు. ఈ బ్యాక్టీరియాను అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫాసియన్స్ అంటారు. దీన్నే ఇంగ్లీష్లో అయితే crown gall అంటారు. సో దీంట్లో ఏంటంటే కణుతులు అనేది మొక్కలపైన ఏర్పడతాయి. ఈ కణుతులు ఏర్పడ్డ తర్వాత అవి ఈ బ్యాక్టీరియా మొత్తం భూమిలోనే జీవిస్తుంది. ఒకసారి మన ప్రాంతం లోపల కానీ ఈ నేల లోపల కానీ ఈ బ్యాక్టీరియా చొప్పించబడితే ఇది తరతరాలుగా ఉండి అన్ని ద్విదళ అంటారు. అంటే మనం డైకాటిలిడాన్ ప్లాంట్స్ ఏవైతే అంటామో ఆ మొక్క లోపల అన్నింటిలోనూ కూడా ఇది రావడానికి అవకాశం ఉంటుంది. ఏకదళ బీజాల లోపలైనా మనం వరి కానీ గోధుమ కానీ ఇటువంటి పంటలు వదిలిపెడితే మిగతా రకాలైన అన్ని పంటల లోపల కూడా ఈ తెగులు రావడానికి అవకాశం ఉంది. దీని నివారణ కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. కనుక రైతులందరినీ మేము కోరేది ఏంటంటే మీ మీ గులాబీ తోటలు ఈ శంకరపల్లి కానీ ఏ మండలంలో గులాబీ సాగు చేస్తున్న రైతులు కూడా మీ మొక్కలను వేరు భాగం దగ్గర కాస్త మట్టి పైకి గెలికించేసి మొక్క కింద కానీ మీరు చూసినప్పుడైతే మొక్కలు కాస్త వాటిపైన బుడిపెలు కానీ లేకపోతే కణుతులు కానీ ఏర్పడేట్టుంటే మీరు ఈ తెగులు ఉన్నట్టుగా మీరు నిర్ధారణ చేసుకోవచ్చు. అలాగనే అది కాకుండా ఉంటే మీరు సర్వసాధారణంగా ఏంటంటే మొక్కలన్నీ కూడా ఇవి గిడసబారి ఉంటాయి. తర్వాత పూలు కూడా 1-2 పూలు మాత్రమే పూస్తాయి. తర్వాత తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత ఈ కణుతులు ఏదైతే కింద నేల దగ్గర వ్యాపించినాయో అవి కొమ్మలపైకి పైకి వ్యాపించి కొమ్మలపైన కూడా పెద్ద పెద్ద కణుతులు ఏర్పడతాయి. ఈ కణితాల పరిమాణం కూడా మీకు ఒక 2 ఇంచుల డయామీటర్ నుంచి దాదాపుగా బాగా ముదిరిన వాటిలో అయితే ఒక అడుగు మందం డయామీటర్ కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. కనుక ఇటువంటి కణుతులు కనిపించిన మొక్కలను మీరు గమనించవలసిన అవసరం ఉంది. సో దీన్ని బయట మీరు బాహ్యంగా గమనించలేనప్పుడు కూడా ఏదైతే మొక్క పసుపు రంగు బారిందో, వాటిలో ఆకులు చిన్నగా ఉన్నాయో, మొక్క మామూలు మొక్కల కంటే సగం ఎత్తు మాత్రమే పెరిగి ఉంటుందో అటువంటి మొక్కలు మీరు తప్పనిసరిగా వేరే దగ్గర తవ్వి చూసుకోవాల్సిన అవసరం రైతులకు తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే దీనికి తెగులు రాకముందు నివారించుకోవడం చాలా సులువు, తెగులు వచ్చిన తర్వాత దీన్ని నివారించడం చాలా కష్టం. ఒకవేళ ఇది భూమిలోకి ప్రవేశించిందంటే భూమిని అంతా శుద్ధి చేయడం అనేది చాలా కష్టమైన పని. సో ఇలాగ మనం ఇంకా గమనిస్తుంటే ఈ రైతులు వివిధ జిల్లాల నుంచి కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. సో గత వారం రోజుల కిందట ధర్మపురిలో సాగు చేస్తున్న గులాబీ పాలీ హౌజెస్లో సాగు చేసే గులాబీలో కూడా దాదాపు 50% మొక్కల లోపల ఈ తెగులు సోకడం వలన రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పరిచింది. వాళ్ళు రైతులు వాళ్ళే ప్రత్యేకంగా మొక్కల్ని ఇక్కడ తీసుకొచ్చి చూపించారు. వాళ్ళు కనుక వాళ్ళందరికీ కూడా ఈ అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫాసియన్స్ అనే తెగులు ఏదైతుందో crown gall అంటాం. సో ఈ crown gall తెగులు వాళ్ళ దగ్గర కూడా ఉంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఇది మనం అందరం ఎక్కడ గమనించకుండానే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వ్యాపించినట్టుగా కనిపిస్తుంది ఎక్కడైతే గులాబీ సాగు చేస్తున్నారో. కనుక వ్యవసాయ శాఖ అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంటు అన్ని సంస్థలు కూడా రైతులను అలర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
గులాబీ మొక్కలకు సోకిన కణితులను పూర్తి స్థాయిలో పరిశీలించిన శాస్త్రవేత్త నారాయణ రెడ్డి ఇది crown gall తెగులుగా గుర్తించారు. అయితే ఈ తెగులును నివారించేందుకు ప్రస్తుతం ఎలాంటి ఎరువులు కూడా అందుబాటులో లేవు. అందుకే రైతులు తెగులును ముందుగా గుర్తించాలంటున్నారు.
ఇంతకీ crown gall తెగులను రైతులు ఎలా గుర్తించాలి? ఈ తెగులు లక్షణాలేంటి? పంటకు జరిగే నష్టం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణలో గులాబీ తోటలను సాగు చేసే రైతులు ప్రధానంగా తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా నుంచి నర్సరీ మొక్కలను తీసుకువస్తున్నారు. వాటినే సాగు చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా కొంతమంది రైతులు మొక్కలు పెరగడం లేదని, మొక్కలపైన గడ్డలాగా కణతలు కూడా వస్తున్నాయన్న సమాచారాన్ని శాస్త్రవేత్తలకు అందించారు. దీంతో శంకర్పల్లి, నవాబ్పేట, శంషాబాద్ మండలాల్లో పరీక్షలు నిర్వహించారు. చాలామంది రైతుల పొలాల్లో ఈ కొత్త వ్యాధి వచ్చినట్లు గుర్తించారు. ఈ కొత్త రకం తెగులు మన ప్రాంతంలో ఉన్న తెగులు కాదు, బాక్టీరియా ద్వారా వ్యాపించే తెగులు. ఈ బాక్టీరియాని crown gall అంటారు. దీనివల్ల కణతలు మొక్కలపైన ఏర్పడతాయి. బాక్టీరియా మొత్తం భూమిలోనే జీవిస్తుంది. ఒకసారి మన ప్రాంతంలో నేలల్లో ఈ బాక్టీరియా వచ్చినట్లయితే ఇది తరతరాలుగా ఉండి అన్ని ద్విదళ పంటల్లోనూ ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ఈ తెగులును గుర్తించేందుకు రైతులు మొక్కల వేరు భాగం దగ్గర కాస్తంత మట్టిని పైకి తీయాలి. మొక్కల క్రింది భాగాన బుడిపెలు గాని కణితలు గాని ఏర్పడితే ఈ తెగులు ఉన్నట్లు రైతులు నిర్ధారించుకోవచ్చు. ఈ తెగులు సోకితే మొక్కలన్నీ గిరసబారిపోతాయి. మొక్కకు 1-2 పూలు మాత్రమే పూస్తాయి. 2-3 సంవత్సరాల తర్వాత నేలలో వ్యాపించిన కణతలు కొమ్మలపైకి కూడా వస్తాయి. ఈ కణతల పరిమాణం కూడా అడుగు మందంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. మొక్క పసుపు రంగుకు మారి వాటి ఆకులు చిన్నగా ఉండి మామూలు మొక్క కంటే సగం ఎత్తు వరకే ఎదిగాయి అంటే అటువంటి మొక్కలను వేరు దగ్గర తవ్వి ఇట్టి తెగుళ్లను గుర్తించాల్సి ఉంటుంది. తెగులు రాకముందే నివారించుకోవడం చాలా సులువు. తెగులు వచ్చిన తర్వాత దీన్ని నివారించడం చాలా కష్టం. ఒకవేళ భూమిలోకి ప్రవేశించింది అంటే భూమినంతా శుద్ధి చేయడం చాలా కష్టమైన పని అంటున్నారు శాస్త్రవేత్తలు.
మన రైతులందరూ కూడా తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా నుంచి మాత్రం అందరు మొక్కలు తీసుకొచ్చుకుంటున్నారు ఈ ప్రాంతానికి. సో కృష్ణగిరి దీన్ని బట్టి ఏమంటే 3 నెలల పంట వేసిన వాళ్ళ రైతులలో కూడా మేము ఈ తెగులు ఉండడం గమనించాము. అట్లాగే గత 1 సంవత్సరం 2 సంవత్సరాలు పెరిగిన పొలాల్లో కూడా ఈ తెగులను గమనించడం జరిగింది. సో ఈ తెగులు దాదాపుగా మనం నర్సరీ నుంచే ఈ ప్రాంతానికి రాబడుతుంది. కనుక రైతులు బాగా శ్రద్ధ తీసుకొని నర్సరీలో ఎక్కడైతే సర్టిఫైడ్ నర్సరీస్ ఉన్నాయో, తమిళనాడు అయినా ఎక్కడ తీసుకొచ్చుకున్నా కూడా సర్టిఫైడ్ నర్సరీస్ నుంచి వ్యాధి సోకని మొక్కలు మాత్రమే తెచ్చుకోవాలి. సో గులాబీలో ఇది చాలా ముఖ్యమైన సమస్య. ఎందుకంటే గులాబీ లోపల పాలీహౌసెస్లో సాగు చేసేవాళ్ళు తప్పనిసరిగా కత్తిరింపులు అనేది చేస్తూ ఉంటారు. ఈ తెగులు రావాలంటే వేరు భాగానికి కానీ లేక కాండము భూమి దగ్గర కానీ ఏదైనా గాయం అయితేనే మాత్రం ఈ తెగులు వస్తుంది, లేకుంటే రాదు. సో మనం అంతర్సిద్ధం చేసినప్పుడు కానీ లేకపోతే కత్తిరింపులు చేపట్టినప్పుడు కానీ ఈ తెగులు ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది. కనుక రైతులు మొట్టమొదటి దిశగా ఆరోగ్యవంతమైన మొక్కలను ఎన్నుకోవాలా. అది తప్పనిసరిగా సర్టిఫైడ్ నర్సరీ నుంచే తీసుకొచ్చుకోవాలి. ఒకవేళ మనం తీసుకొచ్చినప్పుడే మొక్కలు ఏమైనా గిడసబారి ఉంటే అవి పోషకలోపమా లేక అది ఇటువంటిది ఏమైనా తెగులు సోకిందా అని మనం గమనించవలసిన అవసరం ఉంది. రెండవది, ఎక్కడైతే రైతుల పొలాల్లో ఇది వచ్చేసిందో ఆ రైతులు చేపట్టవలసిన చర్యలు ఎలా ఉండాలి. తప్పనిసరిగా తెగులు సోకిన మొక్క అది చిన్న గడ్డ ఉందా, పెద్ద కణితి ఉందా, లావు కణితి ఉందా అనేది ఇంకా అనవసరం. సో అటువంటి మొక్కలను గుంత తీసి ఒక్క వేరు కూడా భూమిలో మిగలకుండా అన్ని వేర్లతో సహా బయటికి తీసి ఆ మట్టిని తర్వాత మొక్కను పొలంలో బయట వేసేసి మొక్కలను అయితే తగిలేయాలా, మట్టిని కూడా ఎక్కడైనా నీరు పారే ప్రాంతంలో ఎక్కడైనా బయట వేయవలసిన అవసరం ఉంది. ఈ తీసిన గుంతలను కూడా మనం శుద్ధి చేయవలసిన అవసరం ఉంది. తీసిన గుంతలు కానీ శుద్ధి చేయకపోతే ఈ బ్యాక్టీరియా నీళ్ళలో ఉండి తర్వాత వేరే పంటలు వేసినప్పుడు వేరే పంటలకు కూడా రావడానికి అవకాశం ఉంది. అందుకని మనం తీసిన గుంతల లోపల కూడా శుద్ధి చేయాలి. సో శుద్ధి చేయడానికి 2-3 పద్ధతులు మనం అవలంబించవచ్చు. మనం వాడుతున్న కాపర్ ఆక్సిక్లోరైడ్ మందులు ఏవైతే ఉంటాయో బ్లైటాక్స్ కానీ, బ్లూ కాపర్ కానీ, బ్లైమెక్స్ కానీ, అలాగే యాంటీబయాటిక్ ఏదైతే ఉంటుందో స్ట్రెప్టోమైసిన్ సల్ఫేటు, ఈ మందులతోటి బ్లైటాక్స్ అయితే 3.3% అంటే 3 గ్రాముల మందును 1 లీటర్ నీటికి కలిపి, అలాగే స్ట్రెప్టోసైక్లిన్ కూడా మామూలుగా మనం పైన పిచికారీ చేయడానికి కొరకు దాదాపు 500 ppm వాడతాము. కానీ ఈ గుంత లోపల నేలను శుద్ధి చేయాలంటే దాదాపుగా ఒక 1000 ppm వాడాలి. అంటే 3 గ్రాముల కాపరాక్సిక్లోరైడ్, అలాగే 1 గ్రాము స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ను 1 లీటర్ నీటికి కలిపి ప్రతి గుంతకు దాదాపుగా ఒక 10 లీటర్ల మందు ద్రావణాన్ని పోసేసి గుంతంతా తడిచేలాగా ఉండాలి.
ఒకవేళ వీలైతే ఎక్కడైతే చెట్లు దగ్గరగా లేకుండా ఉంటాయో అటువంటి సమయం లోపల ఎండుగడ్డి కానీ లేకపోతే ఏదైనా మన దగ్గర ఉన్న చెత్త చెదారం వేసి కూడా దాన్ని కాలుస్తే ఈ బ్యాక్టీరియా నీళ్ళలో ఉన్నదాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ బాక్టీరియా రంగారెడ్డి జిల్లాకే పరిమితం కాలేదు. మెల్లిమెల్లిగా తెలంగాణ జిల్లాల్లో కూడా విస్తరిస్తోంది. కరీంనగర్, జగిత్యాల జిల్లాల్లో వీటి వ్యాప్తి మరింత ఎక్కువగా పెరిగింది. నగర శివారు ప్రాంతాల్లో 25% ఉండగా జగిత్యాల ప్రాంతంలో 50%కి పైగా మొక్కలకు ఈ బాక్టీరియా సోకిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మరి ఇంతటి ప్రమాదకరమైన తెగులను నివారించడం ఎలా? రైతు తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలేంటి? ఇప్పుడు చూద్దాం.
తమిళనాడులోని నర్సరీ నుంచే ఈ తెగులు మన ప్రాంతానికి చేరుకుంటోందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కాబట్టి రైతులు మొక్కలు తీసుకునేటప్పుడు ఎంతో శ్రద్ధ వహించాలి అంటున్నారు. సర్టిఫైడ్ నర్సరీల్లోంచే మొక్కలను కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు. అందులోనూ ఆరోగ్యకరమైన మొక్కలని ఎన్నుకోవాలని చెబుతున్నారు. ఒకవేళ రైతులు మొక్కలను తీసుకువచ్చినా అవి గిరసబారి ఉంటే మాత్రం పోషక లోపమా లేదా తెగులు సోకిందా అనేది ముందు గుర్తించాలంటున్నారు. తెగులు సోకిన పొలంలో రైతులు మొక్కలను గుంత తీసి ఒక్క వేరు కూడా మిగలకుండా తీసివేయాలి. తీసిన మొక్కను పొలం బయట తగులబెట్టాలి. మట్టిని నీరు పారే ప్రాంతంలో వేయాలి. తీసిన గుంతను శుద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే బాక్టీరియా నేలలోనే ఉండి వేరే పంటలు వేసినప్పుడు ఆ పంటలకు సోకే ప్రమాదం ఉంది.
మొక్కల లోపల రెండు రకాల మొక్కలు చెప్పుకుంటాం. మోనోకాట్స్ అంటాం, డైకాట్స్ అంటాం. మోనోకాట్లు అంటే మనం అది మొలకెత్తేటప్పుడు దాని యొక్క పప్పు ఏదైతే ఉంటుందో రెండుగా విభజించబడి ఉంటుంది. ఉదాహరణకు మన కంది, శనగ, పెసర, మినుము, అలాగే తోట పంటలైన మిగతా పంటలకు మామిడి లేకపోతే బత్తాయి, ఇటువంటి రకరకాలైన పంటలు ఏవైతున్నాయో ద్విదళ బీజాలు అంటాం మనం. ఏకదళ బీజం పంటల లోపల రాదు. ఆ ఏకదళ బీజంలో ఉంటే మన రాగి, జొన్న, మొక్కజొన్న ఇటువంటి పంటలకి తెగులు సోకదు. ద్విదళ బీజాలు ఏదున్నా కూడా వాటిలో అన్నింటిలో రావడానికి అవకాశం ఉంది. అంటే ఇది మనం ఏకవార్షికాలైన పంటలు అయితే సరే ఆ ఒక సీజన్ వస్తుంది పోతుంది. కానీ పండ్ల మొక్కలు ఇటువంటి వాటిలో వచ్చినప్పుడు ఇవి దీర్ఘకాలికమైన మొక్కలు, ఏ దశలోనైనా మొక్కకు సోకడానికి అవకాశం ఉంది. నష్టం ఎక్కువగా వాటి వెళ్ళడానికి ఈ పండ్ల జాతి అంటే దీర్ఘకాలిక మొక్కల లోపల అవకాశం. మీకు గులాబీ కూడా 4-5 సంవత్సరాలు పెట్టుకుంటారు కనుక వాళ్ళకు నష్టం జరిగితే ఎక్కువ నష్టం జరగడానికి అవకాశం ఉంది.
గుంతలను శుద్ధి చేసే ముందు 2-3 పద్ధతులను అవలంబించవచ్చు. ఒక మొక్క నుంచి మరో మొక్కకు తెగులు సోకకుండా రైతులు జాగ్రత్త పడాలి. పంట కత్తిరింపులకు రైతులు ఉపయోగించే కత్తెరలు, కొడవళ్లను, పరికరాలను ఎప్పటికప్పుడు శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది.
Crown gall నేలలో జీవించే బ్యాక్టీరియా. ఒక్కసారి నేలలో చేరిందంటే దీన్ని నేల నుంచి బహిష్కరించాలంటే చాలా కష్టం. అందుకే రైతులు అంతరసేద్యం చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ప్రస్తుతం గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడుతున్న రైతులు ఈ తెగులు విస్తరించినట్లయితే పూర్తి పంటను కోల్పోయే ప్రమాదం పొంచి ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
చాపకింద నీరులా crown gall తెగులు వ్యాపిస్తోంది. మొదట నవాబ్పేట మండలంలో 2% వరకు మొక్కల్లో ఈ తెగులు కనిపించింది. శంకర్పల్లి మండలంలో కూడా ఈ తెగులు వ్యాపించింది. జగిత్యాలలోని పాలీహౌస్లో కూడా 50% వరకు ఈ తెగులు వ్యాపించి ఉంది. అయితే రైతులు పాలీహౌస్లలో గులాబీ మొక్కలను తొలగించి కీరాదోస వేసుకోవాలని సూచిస్తున్నారు శాస్త్రవేత్తలు. నేలలో ఉన్న బాక్టీరియా అంతరసేద్యం చేసేటప్పుడు వేరు భాగంలో గాయమైతే ఈ బాక్టీరియా మొక్కలకు వ్యాపిస్తుంది. ఈ తెగులు గాలి, నీటి ద్వారా వ్యాపించదు. గులాబీ మొక్కల్లో గాయాలు ఏర్పడితేనే ఈ తెగులు సోకుతుంది. సాగుబడి చేసేటప్పుడు మొక్క మొదటి భాగం దగ్గరికి వెళ్లకుండా లావు వేర్లను తెగకుండా చూస్తే ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉండదు. ఎరువులను వేసేటప్పుడు, తవ్వకాలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తెగులు సోకని మొక్కలు తెచ్చుకున్నప్పుడే నివారణ అనేది సాధ్యమవుతుంది.
గులాబీ చెట్ల ఒకటి ఈ కంతులు లేక వచ్చి ఒకటి మొత్తం చెట్లు ఖరాబ్ అయ్యి మొత్తం చెట్లు ఇట్లా అన్నీ మొత్తం చెట్లు చచ్చిపోతున్నాయి.
ఇట్లా చచ్చిపోవడం.
దీన్ని ఏందనేది పరిశోధన.
మరి అప్పుడు శాస్త్రవేత్తలు ఏమంటారు?
శాస్త్రవేత్తలు ఏమంటారు అంటే చూస్తారు ప్రతిసారి మాకు మండల్లో వస్తుంది, వచ్చి మండల్లో కూడా ఇప్పుడు ఏది ప్రతి గ్రామంలో కూడా ఏది మన ఫోన్లలో కూడా మెసేజ్లు కూడా పంపిస్తారు వాళ్ళు చూసి. దీన్ని ఏమంటారు అంటే మొత్తం ఇది మనం ఏడైతే తీసుకొస్తున్నామో ఆ మొక్కను తమిళనాడు కానీ ఇప్పుడు ఇది ఉంది కదా, ఆడ తెచ్చిన తాను ఏమవుతుందంటే అంటువ్యాధి లేక దానికి అక్కడి నుంచే ఇది అవుతుంది అంటున్నారు.
ఎక్కువ ఇంతకుముందు టమాటాలు, వంకాయలు, కూరగాయలు పండించేవాళ్ళం.
ఓకే.
అయితే దానికి తెగుళ్ళు వచ్చి ఎండాకాలంలో ఎండు తెగుళ్ళు వచ్చి, లేకపోతే మార్కెట్కి తీసుకుపోతే రేటు లేక పెట్టుబడి రాక చాలా ఇబ్బందిగా ఉండే. అయితే గత సంవత్సరం నుంచి మా ఊరిలో 2 సంవత్సరాల నుంచి ఈ గులాబీ తోటలు బాగా వేసుకొని బాగా లాభపడ్డారు. అందుకనే మేము కూడా 6 నెలల క్రితము అక్కడికి వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి తెచ్చి ఓ 2 ఎకరాలు గులాబీ తోట వేసాము. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లో రేటు లేక గిట్టుబాటు ధర రాక రైతులకు పెట్టుబడి రాక కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. కాకపోతే ఇక దేవుని దయబట్టి మార్కెట్ రేటు బాగా వస్తే మంచిగా.
ఇప్పుడు కొత్తగా ఒకటి వస్తుంది కదా కణితలకు సంబంధించి, అది.
అయితే అది మాకు ఇంత పూర్వం మాకు తెలియదు కదా దాని సంగతి. అయితే ఇప్పుడిప్పుడే సార్ వాళ్ళు వచ్చి చెక్ చేశారు. దానికి ఏదైనా నివారణ చర్యలు ఏదైనా ఉంటే సలహాలు ఇచ్చారు. దాని ప్రకారం మేము ఫాలో అయ్యి బాగా పంట పండించుకోనికే కృషి చేస్తాం.
ఈ తెగులును గుర్తించిన శాస్త్రవేత్తలు ప్రతి గ్రామంలో నోటీసు బోర్డులను ఏర్పాటు చేశారు. కణతలు ఎలా ఉంటాయి, వీటిని ఎలా నివారించాలో సదరు నోటీసుల ద్వారా రైతులకు తెలియజేస్తున్నారు. అంతేకాదు, రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించే ప్రయత్నాలను విస్తృతంగా చేస్తున్నారు శాస్త్రవేత్తలు.
రైతు ఎవరైతే కత్తెర్లు కానీ కొడవండ్లు కానీ ఏవైతే ఉపయోగిస్తున్నారో, సికేచర్స్ కానీ ఏవైతే ఉపయోగిస్తున్నారో వాటిని కొమ్మలం కానీ కత్తిరించడానికి, ప్రూనింగ్ చేయడం కొరకు కూడా ఏవైతే వాడుతున్నారో ఈ వాడుతున్న పరికరాలన్నిటి కూడా శుద్ధి చేయవలసిన అవసరం ఉంది. సో దీని కొరకు ఏంటంటే 1% సోడియం హైపోక్లోరైడ్ ద్రావణం కానీ వాడవచ్చు. అలాగే లేకుంటే 0.1% అంటే మెర్క్యూరీ క్లోరైడ్ ద్రావణంలో కూడా మనం ఒక చిన్న డబ్బాలో కానీ లోటాలో కానీ పోసుకొని దాదాపుగా ఈ కత్తెరలను, సికేచర్స్ను ఏవైతే ఉన్నాయో ఒక మొక్క కత్తిరించిన తర్వాత రెండో మొక్కకు వెళ్ళే ముందల దీన్ని ఈ మందు ద్రావణంలో సోడియం హైపోక్లోరైడ్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది బయట, అలాగే మెర్క్యూరీ క్లోరైడ్ కూడా దొరుకుతుంది. వీటిలో ముంచిన తర్వాతనే మళ్ళీ రెండో మొక్కను కత్తిరించే అటువంటి చేయాలి. లేకపోతే మనం మామూలుగా మందుల దుకాణంలో దొరికే పొటాషియం పర్మాంగనేట్ అనే ద్రావణం దొరుకుతుంది. ఆ పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో అయినా కూడా మనం ఈ కత్తెరలను కానీ సికేచర్స్ని కానీ ఏ పరికరం మనమైతే మొక్కలను కత్తిరించడానికి ఉపయోగిస్తామో వాటిని ముంచి ఇంకో మొక్కను కత్తిరించినప్పుడు ఈ తెగులు ఒక మొక్క నుండి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం ఎన్ని చర్యలు చేపట్టినా ఇది భూమిలో ఉంది కనుక రైతులు తక్షణమే చేపట్టవలసిన చర్య ఏంటంటే, మీరు ఇంతకుముందు గతంలో తీసుకొచ్చిన నర్సరీలు ఏవైతే ఉన్నాయో మన ప్రాంత రైతులు ఆ నర్సరీలోకి వెళ్ళి మళ్ళీ మొక్కలు తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇతర రైతులకు మీరు సలహా ఇవ్వవలసింది ఏంటంటే, ఆ నర్సరీ నుంచి మీరు కొన్న నర్సరీ నుంచి ఇంకో రైతును ఆ నర్సరీ నుంచి మొక్కలు కొనకుండా చేయండి, మొట్టమొదటిది. రెండవది, తప్పనిసరిగా వాళ్ళకి ఏమైనా నిర్ధారిత సర్టిఫికేట్ ఉందా లేదా మీరు పరీక్ష చేసుకున్న తర్వాతనే మొక్కలు తెచ్చుకోండి. మూడవది, ఇప్పుడు ఈ తెగులు కనిపించిన మొక్కలను తీసేసి ఈ తెగులును మన ప్రాంతంలో వ్యాపించకుండా చేయండి. ఈ మూడు చర్యలు చేపడితే మన ప్రాంతం నుంచి ఈ బ్యాక్టీరియాను దూరంగా తరమడానికి అవకాశం ఉంటుంది.
ప్రభుత్వం, ఉద్యాన శాఖ అధికారులు పాలీహౌస్ రైతులకే పరిమితం కాకుండా సాధారణంగా పంటలను పండిస్తున్న రైతులను ప్రోత్సహించాలి అని అంటున్నారు శాస్త్రవేత్తలు. తెగులు తీవ్రతను గుర్తించి మొక్కలు సర్టిఫైడ్ నర్సరీల నుంచి వస్తున్నాయా అని తెలుసుకోవాలి అంటున్నారు. రైతులకు తెగుల నివారణకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉందంటున్నారు. గ్రామాల్లోనూ ప్రత్యేకంగా అవగాహన కల్పించాలని సూచిస్తున్నారు.
రాష్ట్రంలో ఇప్పుడున్న తెగుళ్లతోనే రైతులు సతమతమవుతుంటే ఇప్పుడు పుట్టుకొచ్చిన ఈ కొత్త రకం తెగులతో అయోమయంలో పడ్డారు. ఈ crown gall తెగులు నివారణకు మార్కెట్లో ఎరువులు కూడా అందుబాటులో లేవు. అందుకే రైతులు ప్రమాదం వచ్చే వరకు ఎదురు చూడకుండా ముందే తగిన జాగ్రత్తలు తీసుకుంటే తెగులను నివారించవచ్చు అంటున్నారు శాస్త్రవేత్తలు.